కువైట్లో ఉన్న భారతీయులందరికీ శుభవార్త. యూసాఫ్ కార్గో వారు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల నేపథ్యంలో అద్భుతమైన ఆఫర్లు తీసుకొని వచ్చారు. 40 కేజీలకు 20 దినార్లు, 50 కేజీలకు 25 దినార్లు, 60 కేజీలకు 30 దినార్లు, 100 కేజీలకు 50 దినార్లు. అలాగే ఈ యొక్క బంపర్ ఆఫర్ ను ఎవ్వరూ మిస్ అవ్వద్దని కోరుకుంటూ, అలాగే మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంటేషన్ కానీ, పికప్ ఛార్జీలు లేవని చెప్పేసి యూసఫ్ కార్గో వారు తెలియజేశారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ముందు కువైట్కు వెళ్లే భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీ యొక్క కోరికలను అదుపులో పెట్టుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది తమ యొక్క కోరికలను అదుపు చేసుకోలేక అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు. కొంతమంది ఎవరైతే ఉన్నారో కొంతమంది భారతీయులు. దీనివల్ల ఇండియాలో కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో అది విచ్ఛిన్నమవుతూ ఉంది. చాలామంది మహిళలు కానీ భర్తలు కానీ బాధపడుతూ ఉన్నారు. కువైట్కు వెళ్లే ముందు డబ్బు సంపాదించుకొని నా యొక్క కుటుంబ సమస్యలన్నీ తీర్చుకొని నా యొక్క కుటుంబాన్ని కూడా సమాజంలో బంధువులలో మంచిగా బ్రతుకుతూ ఉన్నాము, నా యొక్క పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి చాలామంది వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత కువైట్లో ఉన్న పరిస్థితులు కానీ లేకపోతే వాళ్ళ యొక్క కోరికలను వాళ్ళు అదుపులో ఉంచుకోలేక చాలామంది అక్రమ సంబంధాలు పెట్టుకోవడంతో కొన్ని సందర్భాలలో హత్యలు జరుగుతూ ఉన్నాయి. మరికొన్ని సందర్భాలలో భార్యాభర్తలు విడిపోయి పిల్లలు అనాథలుగా మారుతూ ఉన్నారు. 2025వ సంవత్సరంలో అయినా సరే ఈ యొక్క పరిస్థితులు మారాలని చెప్పేసి నేనైతే కోరుకుంటూ ఉన్నానన్నా. ఎందుకంటే నాకు తెలిసి చాలా మంది అయితే ఫిర్యాదులు అయితే చేస్తూ ఉన్నారు, కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. చాలా మంది ఇక్కడ ఇలా జరుగుతూ ఉందన్న, భార్య ఏమో కువైట్లో ఉంది, భర్త ఏమో ఇండియాలో ఉన్నాడు, అలాగే భర్త ఏమో కువైట్లో ఉన్నాడు, అలాగే భార్య ఏమో ఇండియాలో ఉంది. ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటివి జరుగుతూ ఉన్నా సరే కొంతమంది భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళకైతే పాదాభివందనాలు చేసుకోవచ్చు. ఎందుకంటే భర్త వదిలేసి 10 సంవత్సరాలైనా సరే 5 సంవత్సరాలైనా సరే కువైట్కు వెళ్ళి తిరిగి రాకుండా ఉంటే కానీ ఆ యొక్క మహిళ ఎవరైతే ఉన్నారో పిల్లలు కనిపెట్టుకొని ఏదో ఒక పని చేసుకుంటూ, లేదంటే తమ యొక్క పుట్టింటికి వెళ్ళి అక్కడ ఏదో ఒక పని చేసుకుంటూ పిల్లలను సాకుంటూ ఉన్నారు. భర్త రాకపోయినా సరే మరొక మగవాడితో ఎటువంటి సంబంధం పెట్టుకోకుండా, మరొక మగవాడితో ఎటువంటి ఇది లేకుండా, అలాగే పుట్టింటికి కానీ మెట్టినింటికి కానీ ఎటువంటి చెడ్డ పేరు లేకుండా బ్రతుకుతూ ఉన్న మహిళలు ఎంతో మంది ఉన్నారు. అలాగే భర్తలు కూడా కొంతమంది అయితే మహిళలు కువైట్లో పని చేస్తూ ఉంటే పిల్లలను చూసుకుంటూ తాను పని చేసుకుంటూ పిల్లల బాగోగులు చూసుకుంటూ తన భార్య గురించి నీ భార్య కువైట్లో ఇలా చేస్తూ ఉందిరా అని చెప్పినా కానీ నమ్మకుండా చాలా మంది భర్తలు కూడా అయితే ఇండియాలో అయితే బ్రతుకుతూ ఉన్నారు. అటువంటి వారికి నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు.
ఎందుకంటే వాళ్ళ భార్య మీద కానీ అలాగే వాళ్ళ యొక్క భర్తల మీద అంత నమ్మకంగా ఉంటారు కాబట్టి ఆ యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తమ యొక్క కోరికలను అదుపులోకి పెట్టుకోండి. అదుపులో పెట్టుకోలేనప్పుడు దయచేసి ఇండియాకు వెళ్ళడం మంచిది. ఇక్కడ వ్యభిచారం కేసులో మీరు పట్టుబడితే కానీ జైలు శిక్ష పడే అవకాశం ఉంది కాబట్టి ఆలోచించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.